గురువుగారు, శ్వాస చాలా అద్భుతం. ఈ శ్వాస మీద ధ్యాస కావాలి, అదే ధ్యానం అని చెబుతున్నారు. మేము ఈ శ్వాస చేస్తున్నాం కానీ శ్వాస మీద ధ్యానం ధ్యాస పెట్టలేకపోతున్నాం అనే సమస్య ఎంతమందికి ఉంది? నిజం చెప్పండి. ఎందుకనంటే లేదు అని అంటే ఇప్పుడు నేను సమాధి స్థితికి ఎలాగెళ్ళాలని అడుగుతాను, వాళ్ళని చేసి చూపించాలి. నిజమేనా నాయన? ఎందుకు చేయలేకపోతున్నారో నేను చెబుతాను. నచ్చితే స్వీకరించండి, లేకపోతే వదిలిపెట్టండి, అంతే. ఇందులో ఆరోగ్యము, ఆలోచనలను, మనసుని పాడు చేసుకోకండి. నేను ధ్యానం చేసినప్పుడు మా గురువు గారు కొట్టి చెప్పేవారు, కొట్టి చెప్పేవారు, నాయనా ధ్యానం చేస్తున్నావు, ఇది ధ్యానం కాదు, సాధన. ఏమిటిది? సాధన. ఈ సాధనకి నీ దేహాన్ని ప్రాణంగా పెట్టాలి, మనసును ప్రాణంగా పెట్టాలి, ఇంకా నీలో ఉన్నటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా నిక్షిప్తం చేసి పెట్టాలి. ఆ విధంగా నువ్వు చేయగలుగుతావా నాయనా అని అడిగి కొట్టి చెప్పేవారు. అలాగ ఒక నాలుగు ఐదు సంవత్సరాలు పట్టింది. ఏమిటి ఎందుకనంటే ఆ చెప్పటానికి గురువు గారికి నాలుగైదు సంవత్సరాలు ఎందుకు పట్టింది అని అంటే, ఇదిగో మీరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మాకు ఏది మా ఆత్మజ్ఞానాన్ని మీకు ఇవ్వలేమండి, దయచేసి ఏమి అనుకోవద్దు. తర్వాత కార్యక్రమం మీరు ప్రారంభం చేసుకోండి. అంటే వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, క్రమశిక్షణ లేదు. ఇలా వెళ్ళిపోతున్నటువంటి మనసుని అలా తీసుకొచ్చి కూర్చోబెట్టేవారు గురువుగారు. ఇది ఇందులో ఒక భాగం. Thank you. ఉత్తర క్షణంలో ధ్యానాన్ని జయించాలనుకుని కూర్చున్నటువంటి నాకు మనసు అలా పరిగెడుతుంది. ఎందుకు ఇలా పరిగెడుతుందా అని మీరు ఆలోచించారు చూసారా? అది ధ్యాస అంటే, అది ధ్యాస. ఆ ధ్యాసకు పని చెప్పండి. ధ్యానాన్ని చేరుకోవడం పెద్ద పనేమి కాదు. ఎందుకు శ్వాస మీద మనం ధ్యాస పెట్టలేకపోతున్నామంటే అసలు ఏమన్నాం, మేము బాగానే ఉన్నాం కదా, ఎందుకు ఈ నెల లేచి వెళ్ళిపోతున్నాడు ఏంటా, ఇదే కదా ఆలోచన. అరే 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 అరే, నా కోసం మీకు ఎందుకంటే ఆలోచన, మీకోసం మీరు ఆలోచించండి, మీకోసం మీరు ఆలోచించండి, మీ దేహం మీద పని పెట్టండి, మీ శ్వాస మీద ధ్యాస ఉంచండి. మీరు పీల్చే శ్వాస బరువైంది రెండు నిమిషాల్లో అలా బరువైంది. ఆ బరువుకి పరమార్థమే ధ్యాసను కోల్పోవటం. అందుకని శ్వాస ఎప్పుడు తేలికపాటిగా ఉండాలని చెబుతాం. పక్కవాడి విషయాలు మనకి ఎందుకండి? వాళ్ళ ఇంట్లో పప్పు వండుకుంటున్నారు, తాలింపు బాగా వేశారు, భార్యతో గొడవ పడతాడు, అవసరమా?
వాళ్ళు ధ్యానం చేస్తున్నారు, ధ్యానపరులు చాలా గొప్ప స్థితికి వెళ్ళిపోతున్నారు. నువ్వు ఇంకా ఎక్కడున్నావు, నీకు ఈర్ష్య పెరుగుతుంది. మేము చేసాంలే, చాలా ధ్యానాలు చేసాం, ఇరవై సంవత్సరాల అనుభవం మాకు. స్వీకరించే గుణం ఉండాలిగా. అందుకని ఏం చెప్తామో తెలుసండి, మీరు చెప్పాలి, శ్వాస మీద ధ్యాస ఎంతమందికి ఉండటం లేదు. నేను నిజ నిర్భయంగా తెలుసుకోగలిగాను. తెలుసుకోవాలన్నా ధైర్యం ఉండాలి. ఎంతమందికి నాన్న నేను చెప్పినట్టు మీరు చేయండి. ఎంతమందికి ధ్యాస లే, శ్వాస మీద ధ్యాస ఎందుకు ఉండటం లేదో తెలుసా? మీరు వదిలేటువంటి శ్వాస తేలికపాటిగా లేదు, బరువుగా ఉంది. ఎందుకు బరువుగా ఉందో తెలుసా? మొట్టమొదటిది అన్ని సమస్యలు నీలో కలుపుకోవటం. మొట్టమొదట అన్ని సమస్యలు నీలో కలుపుకోవటం. ఎందుకనంటే ధ్యానానికి కూర్చోవాలి అని అంటే సుమారు మూడు గంటల ముందు నుంచి కూడా నీ మనసు ప్రశాంతంగా ఉండాలి. అప్పటికప్పుడుగా కూర్చుంటే ధ్యానం రాదు. మూడు గంటల వ్యవధి, ఆరు గంటలు నువ్వు ధ్యానం చేయాలంటే మూడు గంటల నుంచి దానికి ఎక్సర్సైజ్ ఉంటుంది. పన్నెండు గంటలు నువ్వు కూర్చోవాలనుకుంటే తొమ్మిది గంటల నుంచి ఎక్సర్సైజ్ ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలు కూర్చోవాలంటే మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎక్సర్సైజ్ ఉంటుంది. ఈలో ముగ్గురుతోటి, నలుగురితోటి, ఐదుగురితోటి, ఫోన్లతోటి, వాళ్ళతో వీళ్ళతో ఏదో ఒక యాగి చేస్తాం, ధ్యానంలో కూర్చుంటాం. కింద నేను లేచి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతుంటాం. ఎలా కుదురుతుంది? ఈలో వయసు అయిపోతుంది, అరవై ఏళ్ళు. అనుభవం మాత్రం చెప్తావు, డెబ్బై ఏళ్ళ నుంచి చేస్తున్నానండి, అబ్బా నడువు నొప్పండి, బీపీ ఉందండి, షుగర్ ఉందండి, కాళ్ళు నొప్పి ఉందండి అంటాం. మరి ధ్యానం చేస్తున్నానంటే ఇవన్నీ ఏందయ్యా అని అడిగితే తెలియదండి, శ్వాస మీద ధ్యాస నిల్లు. అందుకని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం తినే ఆహారం ముఖ్యము. ఆహారం వలన మాత్రమే శ్వాస బరువెక్కుతుంది. ఎంతమంది నమ్ముతారు ఈ మాట? ఎంతమంది నమ్ముతారు? ఆహారం వలన మాత్రమే శ్వాస బరువెక్కుతుంది, ఇది శాసనం. తినేటప్పుడు ఎంతమంది మాట్లాడతారో చెప్పాలి. వీళ్ళకి ఎప్పటికీ ధ్యానం రాదు, జ్ఞానం కూడా రాదు. తినేటప్పుడు ఎంతమంది మాట్లాడతారు? నిజం చెప్తాం, మార్చుకుందాం. ఈ పదకొండు రోజుల్లోనే ప్రమాణం చేద్దాం, మారిపోదాం. ఈ పదకొండు రోజుల్లోనే అవకాశం ఉంది మనకి, ఇంకా రెండు రోజులు ఉంది. తినేటప్పుడు ఎవరు మాట్లాడకూడదండి. భోజనం చేసేది ఒక అద్భుతమైనటువంటి వరం. మీరు నార్త్ సైడ్ వెళ్ళి చూడండి, అన్నం దొరుకుద్దేమో, అన్నం దొరుకుద్దేమో వెళ్ళి చూడండి. ఎనిమిదిన్నర సంవత్సరాలు ధ్యానం మీద పటుత్వం కోసం ఏమీ తినకుండా గడిపేశా. ఎనిమిదిన్నర సంవత్సరాలు నీరే ఆహారం. ఆహారం తింటే ధ్యానం రావట్లేదని చెప్పి దాన్ని బంధించా. ఇది గొప్ప వరం అండి. అలా సాధన చేసినప్పుడు ఇవన్నీ మేము పుస్తకాల్లో చదవలేదండి, గురువులు చెప్తారు. నాయనా నీకు ఎందుకు రావటం లేదు అంటే విషయం చెబుతారు. మనం తినేటువంటి ఆహారం ఎప్పుడైతే బరువెక్కుతుందో ఎప్పుడైతే మనము మన శరీరాన్ని మోయలేని స్థితికి వెళ్ళిపోతామో మన మనసు బరువు అయిపోతుంది. బరువు ఎప్పుడైతే అయిపోయిందో నీ మనసు నీ ఆలోచనలు నీ ఆధీనంలో ఉండవు కాబట్టి నువ్వు కూర్చున్నటువంటి ఆసనం అక్కడ ఉండలేవు, నిర్దిష్టంగా కూర్చోలేని పరిస్థితి వస్తుంది. అలా వస్తుంది కాబట్టి నువ్వు వదిలే శ్వాస బరువుగా ఉంది కాబట్టి నీవు నిజం మాట్లాడడం తగ్గిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడతావో నీకు అర్థం కాదు. అప్పుడు బుద్ధి లేని వాడిగా తయారవుతావు. అందుకని ఎప్పుడైనా సరే మనం తినేటువంటి ఆహారం తేలికపాటిగా ఉండాలి. అవకాశం దొరికింది కదా అని బరీగా తిన్నామనుకోండి నిద్ర వస్తుంది. ధ్యానం చెయ్యాలి అనే మహాసంకల్పం నీ మనసులో ఉంటే మూడు గంటల ముందు నుంచి నీ ఆహారం నిషిద్ధం. ఒక నీరు తప్ప ఇంకేం తీసుకోకూడదు. అప్పుడు మొదలెట్టి చూడండి, మీకు ఎందుకు రాదు ప్రశాంతతో చెబుతాను.